ఓకే, క్యా బాబు ఏమైందన్నా?
సార్ సార్ నమస్కారం సార్. నా పేరు మోహన్ లాల్. నేను గోల్నాక శాంతినగర్లో నివసిస్తున్నాను. నేను చాలా పేదవాడిని సార్. నేను ఏదో అప్పులు చేసుకొని ఇల్లు కట్టుకుంటున్నాను సార్. మా ఇంటి పక్కకున్న సాయి యాదవ్, శ్రీనివాస్ యాదవ్, చిట్టి యాదవ్ అనేటోళ్ళు మా మీద చాలా దౌర్జన్యానికి పాల్పడుతున్నారు. ఇదే విషయాన్ని మా కార్పొరేటర్ దగ్గర దూసరి లావణ్య మేడం దగ్గరికి వెళ్ళాము. వాళ్ళు సానుకూలంగా స్పందించారు. స్పందించినందుకు మేము అంబర్పేట్ పిఎస్లో కూడా ఈ రోజు కంప్లైంట్ చేయడం జరిగింది. దానివల్ల వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎమ్మెల్యే దగ్గర పోతామని మాకు చాలా దౌర్జన్యం మా మీద చేస్తున్నారు సార్. ప్లీజ్ దయచేసి మాకు కాపాడండి అని చెప్పి.
అసలు ఎందుకు ఎందుకు అవుతుందండి మీకు ఇల్లు కట్టుకోకుండా చేయడానికి కారణం ఏంటిది?
కారణం వాళ్ళకి టాటా ఏసీలు ఒక పదిహేను పదహారు బండ్లు ఉన్నాయి సార్. వాళ్ళు మేము ఎక్కడైతే నివసిస్తామో అక్కడ గల్లీ మొత్తం ఆ రోడ్డు మొత్తం ప్యాక్ చేసేస్తున్నారు. వాళ్ళ దగ్గర బిస్కెట్స్ వగేరా వగేరా మొత్తం డంపింగ్ యార్డ్ సామాన్లు మొత్తం తెచ్చి అక్కడ వేస్టేజ్ మొత్తం అక్కడ డంప్ చేస్తారు సార్. దానివల్ల స్మెల్ వచ్చి పిల్లలు బస్తీలో చాలా మంది అనారోగ్య పాలవుతున్నారు. అందువల్ల దానివల్ల గతంలో మనము వాళ్ళతోని కొంచెం ఘర్షణ జరిగిన సంఘటన అదే ఇప్పుడు మనసులో పెట్టుకొని వాళ్ళు మాకు ఇల్లు కట్టని ఇస్తలేరు సార్. దయచేసి మాకు మీరు కొంచెం హెల్ప్ చేయడమని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం సార్.
అంటే ఎన్ని గజాల ఇల్లు కడుతున్నారండి మీరు?
మాది యాభై గజాల ఉంది సార్.
ఉమ్,
యాభై గజాల ఇల్లు ఉంది సార్ మాది.
ఉమ్,
మా పక్కకున్న వాళ్ళు చాలా దౌర్జన్యం చేస్తున్నారు సార్.
ఉమ్. ఏం పేరు వాళ్ళది?
వాళ్ళది శ్రీనివాస్ యాదవ్, సాయి యాదవ్, చిట్టి యాదవ్ ముగ్గురు సార్.
ఉమ్. అసలు ఎందుకు కా- బండ్లు అంటే ఎక్కడ పెడతారు వాళ్ళు?
మొత్తం గల్లీలో రానియకుండా పోనీయకుండా థర్టీ ఫీట్స్ రోడ్ ఉంటే ఒక టూ వీలర్ బైక్ కూడా వెళ్ళడానికి స్థలం ఇయ్యరు సార్ వాళ్ళు.
ఉమ్,
అంత దౌర్జన్యం. ఏమంటే రౌడీజం చేస్తారు, దౌర్జన్యం చేస్తారు, మాట్లాడితే కొట్లాటలకు వస్తుంటారు వాళ్ళు.
ఆ, ఉమ్.
చాలా దౌర్జన్యం చేస్తారు సార్. ఇదే విషయాన్ని మన దూసరి లావణ్య మేడం దగ్గరికి వెళ్ళి చాలా బాధపడడం చెప్పి జరిగింది. ఆ మేడం వెంటనే స్పందించి అంబర్పేట పిఎస్కి వెళ్ళి చెప్పి పంపించారు మేడం గారు. ఆ మేడం వల్ల దయచేసి మాకు కొంచెం న్యాయం చేయాలని ప్రార్థన చేస్తున్నాం. దూసరి లావణ్య మేడంకి, అంబర్పేట్ పిఎస్ ఎస్ఐ గారికి, ఇంకా మీడియా మిత్రులకు అందరికీ మీకు మాకు కొంచెం న్యాయం చేయమని మీకు ప్రార్థిస్తున్నాం సార్.